నెల్లూరు నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నందు డెబ్బై ఎనిమిదో గణతంత్ర వేడుకలు అంగరంగ వైభవంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ స్వతంత్ర దినోత్సవ గురించి, ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థ గురించి భారత పౌరుడిగా ప్రతి ఒక్కరూ దేశ అభివృద్ధికి కృషి చేయాలి అని పలు అంశాలను గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫయాజ్, బాల సుధాకర్, శ్రీనివాసులు, మల్లి, అల్లావుద్దీన్, సుబ్రహ్మణ్యం, పద్మ, నసీమా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా స్థానిక ఇందిరాభవన్లో ఈరోజు ఘనంగా జెండావిష్కరణ కార్యక్రమం, అలాగే కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మండల నాయకులు, అన్ని frontal organisations, city Congress, N S I, youth Congress, S T cell, S C cell, Sevadal, మహిళా కాంగ్రెస్, అందరు పార్టీ శ్రేణులందరూ పాల్గొని జెండావిష్కరణ గావించి కాంగ్రెస్ పార్టీ దేశ స్వాతంత్రంలో ఉన్న భాగాన్ని రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి, జిల్లా ప్రజలకి తెలియజెప్పాలనే ఉద్దేశంతో అందరికి కూడా స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాడు డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం స్వతంత్రం కోసం భారతదేశంలో మహాత్మా గాంధీ అడుగుజాడల్లో శాంతియుతంగా పోరాటం చేసి స్వతంత్రం సాధించినటువంటి అంశాన్ని దేశ ప్రజలు కొత్త తరానికి తెలియజేయాల్సిన అవసరం ప్రతి ఒక్క పౌరుడి మీద ఉందని చెప్పి నేను మనం చేస్తాం. ఎంతో మంది త్యాగధనుల ఫలితమే ఈ స్వతంత్ర ఫలాల్ని మనం అనుభవిస్తున్నాం. ఈ దేశ స్వతంత్రం వచ్చిన డెబ్బై సంవత్స డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ కృషి ఎంతైనా ఉంది. యాభై ఆరు సంవత్సరాల పైచిలుక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఈ దేశంలో పంచవర్ష ప్రణాళికని రూపొందించి ఈ దేశంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమం, ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో పరిశ్రమలు, పేదవాడి ఆర్థిక స్థితిని అట్టడుగు స్థాయి నుంచి వాళ్ళ స్థాయిని పెంచి రిజర్వేషన్లు సాధించి సామాన్యుడిని సైతం అందరిలో సమానంగా చూసే పరిస్థితులు కలిగించింది కాంగ్రెస్ పార్టీ ఒకటి తప్ప మరొకటి కాదని చెప్పి మేము గట్టిగా చెప్పగలం, ఎంతో గర్వంగా కూడా చెప్పగలం. ఈ దేశ స్వతంత్రంలో, స్వతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వాళ్ళ యొక్క పాలనని పారదోలాలంటే శాంతియుతంగా తరిగిన ఘనత ఏదన్నా ఉందంటే దాంట్లో మహాత్మా గాంధీతో పాటు మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, సరోజినీ నాయుడు, మన సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్, అనేక మంది త్యాగధనుల ఫలితం ఈరోజు మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉన్నాం. ఈనాడు ఈ పరిస్థితులు చూస్తుంటే బాధ కలుగుతుంది. మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమిగా ఏర్పడి అధికారంలో ఉన్నారు. కూటమిగా ఏర్పడి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, ఎన్డీఏ కూటమిగా ఏర్పడి. ఆ కూటమిలో రెండు ఎలక్షన్స్లో భారీ మెజార్టీతో గెలిచినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు వాళ్ళ ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాల మీద ఆధారపడి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి వచ్చిందంటే మీ మీద ప్రజా వ్యతిరేకత ఉందని చెప్పి ప్రజలు తీర్పు ఇచ్చారని చెప్పి తెలుసుకోవాలని చెప్పి మనం చేస్తాం. అయినా వాళ్ళ పరిపాలనలో మార్పు రాలేదు, వాళ్ళ ఆలోచన విధానంలో మార్పు రాలేదు, వాళ్ళ ఆలోచనలో నుండి మతతత్వం విధానంలో మార్పు రాలేదు. ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని ప్రజల మీద రుద్దాలని ఇంకా ప్రయత్నం చేస్తున్నారు. ఒక ప్రయత్నంలో దానికి వ్యూహరచన చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా వాళ్ళ ఒక బృందం అని చెప్పి నేను మనం చేస్తున్నాం. ఇటువంటి జరిగితే దేశ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఆనాడు ఆయన సభ్యత్వాన్ని రద్దు చేసి ఇంట్లో నుంచి ఖాళీ చేయించిన పాపానికే మీకు ఈ మెజార్టీలు తగ్గి ఇతర పార్టీల మీద ఆధారపడి ఈరోజు మీరు పరిపాలన చేసే పరిస్థితి వచ్చింది. గాంధీ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగినోడిని, గాంధీ కుటుంబం మీద మరకలు, అవినీతి మరకలు పుయ్యాలనుకున్న వాడికి పుట్టగతులు లేకుండా పోయిన చరిత్ర చెప్పిన నిజాలని చెప్పి నేను మనం చేస్తున్నాను. అవి ముందు గుర్తించి పెట్టుకోవాలి. వాళ్ళు వాళ్ళకి ఇల్లు లేదు, వాళ్ళ కుడు మీరు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు బీజేపీ వాళ్ళు, మీరు బ్రిటిష్ వారికి కొమ్ము కాసిన వారు, గాడ్సే అనే ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త మహాత్మా గాంధీని చంపించిన వాళ్ళు మీరు. మీకు ఎక్కడుందయ్యా జాతీయ జెండాని గౌరవించకుండా మొన్నటిదాకా మీరు జాతీయ జెండానే గౌరవించినటువంటి వాళ్ళు ఈరోజు జాతీయ జెండా మీద అభిమానం, దానికి ఒక ఉత్సవం, దానికి ఒక పేరు, ఈ విధంగా చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి నేను. తర్వాత మళ్ళా కూటమిలో చేరారు. ఈ అవకాశం ఆనాడు పూర్తి మెజారిటీ వాళ్ళకు ఉండింది, మనం ఏం చేయలేమన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అన్నాడు, మీరు అన్నారు. ఈ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీ యొక్క బలంతో ఆయన పరిపాలిస్తున్నాడు కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవన్నీ సాధించాలి. కాంగ్రెస్ పార్టీ వాదులంగా మేము మేము డిమాండ్ చేస్తున్నాం ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అని చెప్పి మనం చేస్తూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు శుభాకాంక్షలు ఈ జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి తెలియజేస్తూ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.